సభ్యుడిగా మా బాధ్యతని గుర్తెరిగి ఏదైనా వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఇది సమస్య ఇది కాదు అని చెప్పాము. ఇప్పుడు చెప్పాము, 4,000 పెన్షన్ ఇచ్చారు, మేము 3,000 ఇచ్చాము, చాలా సంతోషం, చాలా సంతోషం అని చెప్పాను. 3,000 రూపాయల పెన్షన్ మీరు ఇచ్చారు, మేము ఇచ్చాము, మీరు 4,000 ఇచ్చారు, చాలా సంతోషం అని చెప్పాము. ఇందాక వచ్చినప్పుడు 4,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయంటే అది కాదు, వాస్తవ విరుద్ధం, అది వాస్తవం కాదు, నేను కూడా ఎడ్యుకేట్ మినిస్టర్ చేశాను అనే అంశం చెప్పాను. కానీ ఇప్పుడు ఆయన దాన్ని వెతుకుంటూ, ఆయన ఎత్తుకుంటూ సందర్భమైన సందర్భంలో నా పేరుని మాట్లాడమని దయచేసి కాదు, ఆ రికార్డులను తొలగించండి, సబ్జెక్ట్ మాట్లాడమని మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం.
Please please Nara Lokesh గారు మాట్లాడతారు. ప్లీజ్ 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 కూర్చోండి.
కానీ సోము వీర్రాజు గారు ఇది జూనియర్ సభ్యుడు కాదు, జూనియర్ సభ్యుడు కాదు, ఆయన సీనియర్, ఆయన సీనియర్, ఇంతకుముందు కూడా సభలో ఉన్నాడు.
ఎల్ఓపి గారు కూర్చోండి.
కాబట్టి సభా గౌరవాన్ని, మన పెద్దల తాలూకు గౌరవాన్ని పాటిస్తూ మీ ఇష్టం, మీ మీ అర్థాన్ని ఏదైనా మాట్లాడచ్చు. కానీ హౌస్లో ఉన్న సభ్యులను వచ్చి వేలెత్తి చూపెట్టేట్టు మాట్లాడడం మాత్రం సమంజసం కాదనేది నా అభిప్రాయంగా చెప్తున్నాను.
Okay okay please please
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ సభ్యులు మాట్లాడారు, 15-20 నిమిషాలు మాట్లాడారు వైకాపా పార్టీకి సంబంధించిన వారు. మేము ఎక్కడ అబ్జెక్ట్ చేయలేదు, ఏమనలేదు. సోము వీర్రాజు గారు ఇప్పుడే మాట్లాడుతూ మొదలు పెడితే దాన్ని తప్పడితే ఎట్లా అధ్యక్ష? ఆయన ఏమన్నారు? 2000 రూపాయల పెన్షన్ని 3000 చేసేదానికి మీకు 5 సంవత్సరాలు పట్టింది, 3000 రూపాయల పెన్షన్ని 4000 చేసేదానికి మేము తొలి అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే చేసాం, అది కూడా బ్యాక్లాగ్ కూడా ఇచ్చామని చెప్పారు. దానికి బొత్స గారు ఎందుకు ఫీల్ అయ్యారు? బొత్స గారే అన్నారు ఇట్లా 2000 రూపాయలని 2250 రూపాయలు, దాంతో 2500 రూపాయలని ఆయన అన్నారని అన్నారు. ఆయన కించపరిచే విధంగా ఎక్కడా సోము వీర్రాజు గారు మాట్లాడలేదు. In fact is one of the senior member of the house. Somu Veerraju గారు one of the senior politician, senior member of the house. అధ్యక్ష, రూల్స్ అని బాగా తెలుసు. దయచేసి ఆయన చెప్పింది క్షుణ్ణంగా వినండి.
okay okay
మీరు మాట్లాడినప్పుడు మేము అబ్జెక్ట్ చేయలేదు, మేము అందరూ విన్నాము, రాసుకున్నాం. మా నిమ్మల రామానాయుడు గారు రెస్పాండ్ అవుతారు. దయచేసి సోము వీర్రాజు గారికి అవకాశం ఇవ్వండి అధ్యక్ష.
okay Veerraju గారు కంటిన్యూ చేయండి.
బాల.
No control.
అది కాదు, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నా పేరు రికార్డులోకి వస్తుంది. అది నేను అన్న మాటల్ని అవి రికార్డులోకి వస్తాయి. మీకు అక్కర్లేదు రికార్డులు ఉండే ఏమున్నా పర్వాలేదు, కానీ మాకు మాత్రం ఓ సభ్యత, ఓ సంస్కారం ఉన్నది కాబట్టి చెప్తున్నాం. మాకు ఉన్నది కాబట్టి మేము చెప్తున్నాం. నేను రికార్డుల్లో దయచేసి అన్న మాటని నేను అన్నాను, ఏమన్నాను, ఏమడిగాను ఆ రోజు 3, దయచేసి కూర్చోండి పర్వాలేదు.
3,000 రూపాయలని మా ప్రభుత్వంలో 3,000 రూపాయలు ఇచ్చాము, మీ ప్రభుత్వంలో 4,000 రూపాయలు ఇచ్చారు, సంతోషం, దాంట్లో ఏమీ ఇబ్బంది లేదని చెప్పారు. నేను తీసుకో, రికార్డ్ చూడండి, రికార్డ్ చూసుకోండి. అంతేగాని 5,000 500 ఇచ్చాము, 10 ఇచ్చాము, 50 ఇచ్చాము, అందరూ పేరెత్తకూడదు. అందరూ సభ్యుడి మాట్లాడి ఇంకో సభ్యుడి పేరు ఎత్తడం అనేది సభా సాంప్రదాయం కాదు. రూలింగ్ ఇవ్వాలి, మీరు. మీ రూలింగ్ ఇవ్వండి, తమ రూలింగ్ ఇవ్వాలి. ఒక సభ్యుడు మాట్లాడినప్పుడు ఇంకో సభ్యుడి తాలూకుని వేలెత్తి చూపెట్టి మాట్లాడడం అనేది సమంజసం కాదు, అది పెద్దల తాలూకు ధర్మం కాదు. అది చెప్పండి, అది చెప్పండి. మాట్లాడుకోమని తప్పు కాదు. మేము వచ్చి 50 రూపాయలు ఇచ్చాము, 100 రూపాయలు ఇచ్చాము మాట్లాడే తప్పు కాదు. కానీ Botsa Satyanarayana గారు చెప్పారనడం తప్పు. నేను అంటుంది అదే అబ్జెక్షన్, అదే అబ్జెక్షన్ తప్ప నా అబ్జెక్షన్ లేదు. మీ ఇష్టం వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇందాక మా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పినట్టు 50 రూపాయలు ఇచ్చాం, 100 రూపాయలు ఇచ్చాం, 1000 రూపాయలు ఇచ్చాం చెప్పుకుని తప్పు కాదు, తప్పు కాదు. కానీ నా పేరు ఎత్తడం తప్పు.
Please, please.
అధ్యక్ష, ముందు రూలింగ్ ఇవ్వండి, దయచేసి ఇవ్వాలి, దానికి ఆ రూలింగ్ ఇవ్వాలి.
One minute, one minute.
అదే అడిగింది నా అబ్జెక్షన్.
Sir,
అది నా పేరు ఎత్తకూడదు, నో, నా పేరు ఎత్తకూడదు.
please, please. Madam, madam, please, please, please.
మీరు రూలింగ్ ఇవ్వాలి. ఇన్ ఫ్యూచర్లో కూడా సభ్యులు మాట్లాడినప్పుడు ఇంకో సభ్యుడి గురించి పేరు ఎత్తినప్పుడు దానికి సంబంధం ఉండాలి.
అంటే మీ అంటే మీ వన్ మినిట్.
అది.
అధ్యక్ష, మళ్ళీ వాకౌట్ చేసేటట్టున్నారు. సో వాకౌట్ చేసే ముందర ఒక విషయం అధ్యక్ష, ఆయన ఫీ రింబర్స్మెంట్ గురించి మళ్ళీ మాట్లాడారు కనుక I want bring that subject. It is on record, it is on record. రికార్డులని మేము సబ్మిట్ చేస్తున్నాం. లేదు తప్పు కాదంటే ప్రివిలేజ్ కమిటీ ఉంది, అక్కడ తీసుకోండి, నో ఇష్యూ. సార్ ఏమన్నారు, ఎవరి వైపు చూపించలేదు, ఆయన కాగితం పట్టుకుని ఆయన చదువుతున్నారు, ఆయన నీట్గా చెప్పారు. 1000 రూపాయలు పెన్షన్ మీరు పెంచేదానికి 5 సంవత్సరాలు పట్టింది. మొదటి సంవత్సరం 250 రూపాయలు, రెండో సంవత్సరం 250 రూపాయలు మేము అధికారంలోకి వచ్చిన తొలి సంతకంలో చేశాము, 1000 రూపాయలు పెంచామని సోము వీర్రాజు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు అవకాశం ఇవ్వండి, మాట్లాడనియండి. ఇప్పుడు వాళ్ళ సభ్యులేమో సత్యదూరం మాటలని అన్నారు, అబద్ధం అన్నారు. ఇన్ఫాక్ట్ గవర్నర్ స్పీచ్ అబద్ధం అన్నారు. అలాంటి మాటలు మాడకూడదు. హౌస్ రూల్స్ సత్యదూరం అనాలి. మేము అబ్జెక్ట్ చేయలేదు, ఓకే. రైతుల్ని మీరు పట్టించుకోలేదు అన్నారు. ఇప్పుడు మామిడి రైతులకి ఎవరు ఎంత ఇచ్చారో మాకు తెలుసు. ఎవరు ట్రాక్టర్ తీసుకొచ్చి కరెక్ట్ కారు వచ్చేటప్పుడు సినిమా లాగా అట్లా పంటేసి కారు ఎక్కించింది ఎవరు చేశారో అది ప్రజలందరూ చూశారు.
Please, please.
Drone footage ఉంది, మేము అబ్జెక్ట్ చేయలేదు. వాళ్ళు చెప్పాల్సింది చెప్పారు. రామానాయుడు గారు మాకు రెస్పాన్స్ ఇస్తారు. మేము చాలా క్లియర్గా ఉన్నాం.
Okay, please కూర్చో.
దయచేసి సోము వీర్రాజు గారు మాట్లాడాల్సిన అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష. ఇంకా దీనికన్నా ఎక్కువ సాగదీస్తే బాగుంటుంది అధ్యక్ష.
ఏమంటే?